ఈయన పాణిగ్రహణం చేసుకున్నాడు. ఈయనను ఎట్లాగైనా సమస్త దేవతలందరి సమక్షంలో నా చేత కాళ్ళు కడిగించుకొని పాణిగ్రహణం చేసుకున్నాడు. విస్తరాకంటే విస్తరాకులో ఎప్పుడు ఉంటాం మనం? తినాలి అంటే మనం అక్కడ ఉండాలి. అక్కడ ఉండాలి అంటే అక్కడ ఉండే పరిస్థితి ఉండదట. అంటే అక్కడి నుంచి తినేటప్పుడు మనం బయటకు వెళ్ళవచ్చు, లేదా ఏదైనా అవాంతరం జరగవచ్చు. కనుక పార్వతి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. లేదు లేదు, తల్లిగారింట్లో జరుగుతుంది, నేను ఎట్లాగైనా నేను వెళ్ళి తీరాలి అని కంకణం కట్టుకున్నది ఈవిడ. సరే నీ ఇష్టం అన్నాడు ఈయన. ఎంతైనా అనేవి కదా, వెళ్ళు అన్నాడు. ఈమెకేమనిపించింది, ఇప్పటి వరకు ఏమి బాధ లేదు పాపం. ఈయన ఒక మాట ఏమన్నాడంటే దాక్షాయణి అన్నాడు. అంటే నేను జన్మించక ముందు వానికి ఏం వరం ఇచ్చినానంటే నేను పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకుంటానని ఇచ్చినాను. వానికి జ్ఞానం లేదు సరే, మరి ఈయన కూడా నన్ను దాక్షాయణి అంటున్నాడు. దాక్షాయణి అంటే పరమేశ్వరుణ్ణి నిందించిన వాని యొక్క కూతురు అని నన్ను తిడుతున్నాడు ఈయన తిట్టకనే. నేనేం చెయ్యాలి అనగానే ఆమె ఒక్కసారి కళ్ళు మూసుకునేసరికి ఒక భీకర రూపం, అందులో నుంచి సౌమ్య రూపం పోయింది. సతీదేవి ఇప్పటి వరకు అద్భుతమైన రూపం ఉండేది. సతీదేవి అద్భుత రూపాన్ని చూసిన తర్వాత ఈయన ఈ మాట అనగానే ఆమెలో నుంచి ఒక దివ్య శక్తి బయటకు వచ్చింది. పెద్ద నాలిక బయట పెట్టింది, 8 బాహువులు ఉన్నాయి, కపాలమాల వేసుకున్నది, కాలును ఒక్కసారి పైకెత్తింది. పైకెత్తగానే ఈయన చూసినాడు శివుడు. ఈయనకు భయం అయిపోయింది, ఎంత ఉగ్రరూపం అమ్మవారిది అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకునేసరికి మళ్ళీ కళ్ళు తెరిచి ఇటువైపు తిరిగినాడు, అక్కడ ఇంకొక రూపం కనిపించింది. అటువైపు తిరిగినాడు, అటొక రూపం కనిపించింది. ఇంకోవైపు ఇట్లా 8 దిక్కుల చూస్తే 8 దిక్కులు రూపం కనిపించింది. ఆ రూపాలతో భయపడుతున్నాడు ఈయన. పైకి వెళ్ళినాడు, పోని ఇక్కడి నుంచి తప్పించుకుందామని. పైన ఒక రూపం ఉంది, కిందికి దిగుదామనుకున్నాడు, కింద ఒక రూపం ఉంది. అప్పుడు కళ్ళు మూసుకొని తెరిచేసరికి మన పైన ఎట్లాగైతే ఉందో అమ్మవారు మహాత్రిపుర సుందరి మహంత రూపంగా కనిపించింది. కనిపించగానే నీవు ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక సౌమ్య రూపం ఉంది కదా, ఈ 8 దిక్కుల ఈ రూపాలు ఏంటివి అని అడిగినాడు. ఏమిటంటే నీకు ఏం తెలియని వాళ్ళ లెక్క మళ్ళీ నన్ను అడుగుతావేంటి?
యజ్ఞానికి పోతానంటే వద్దన్నావు, దాక్షాయని అన్నావు, నా యొక్క ఆవేశము ఏ విధంగా ఉందో అవే 10 దిక్కుల చూపెట్టినవి మనం మొట్టమొదటి రోజు చెప్పుకున్న 10 దశామహావిద్యలు. ఆ విద్యల స్వరూపమే ఈ 10 అని చెప్పి యజ్ఞానికి బయలుదేరింది అమ్మవారు. వెంబడి నంది, నందితో పాటు గణాలన్నీ బయలుదేరినాయి. యజ్ఞశాలకు ప్రవేశించగానే అందరినీ చూసింది జగన్మాత. ఎవరైనా పలకరిస్తారేమో, తండ్రి పిలవలేదు పర్వాలేదు, కనీసం తల్లి అయినా ఒక మాట చెప్పాలి కదా అని తల్లి దగ్గరికి వెళుతుంటే దక్షుడు అన్నాడు, నేను పిలువని ఆవిడతో నువ్వు మాట్లాడకూడదు, ఒక కంకణం కట్టుకున్నావు దీక్షా కంకణం కనుక మాట్లాడకూడదన్నాడు. చెల్లెళ్ళు ఉన్నారు చాలా మంది, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది పాపం. పలకరించిన ఎవ్వరూ పలకడం లేదు. దేవతల దగ్గరికి వెళ్ళింది. ఇంతమంది దేవతలు, ఇంతమంది పెద్ద సభలో అందరూ కూర్చున్నారు, శివుడు లేనటువంటి ఒక యాగము చేస్తుంటే ఈ యాగం పనికిరాదనేటువంటి ఒక విషయం మీకు చెప్పడానికి ఎవ్వరికి జ్ఞానం లేదా అని చెప్పేసి అందరినీ కోప్పడ్డది జగన్మాత. అందరూ చెప్పినారు వద్దన్నా కూడా మీ నాన్నగారు ఇది చేస్తున్నాడు అని. కానీ ఈమె ఎందుకోసం వచ్చింది అంటే సంకల్పం ద్వారా అమ్మవారు అక్కడికి వెళ్ళడం ఇదంతా అమ్మవారికి కలిగే దోషము కాదా అంటే అప్పుడు వ్యాస భగవాన్ దేవతలంతా నిలిచి ఉంటారు. శాస్త్రం ప్రకారం జరగనటువంటి ఒక యజ్ఞం కానీ కార్యం కానీ పూజ కానీ ఏదైనా సరే అక్కడికి వచ్చిన దేవతలు ఉన్నప్పటికీ వాళ్ళిచ్చే ఫలితానికి వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చి ఎవ్వరిలో చలనం లేదు. చెప్పేంత చెప్పినారు. ఈమె ఏం చేసింది అప్పటికప్పుడు ఈమె బాధ ఏమిటి అంటే, నా మెడలో కట్టినటువంటి ఒక మాంగళ్యం నా భార్య అని నా భర్త అనలేదు కనుక నాకు ఈ దేహం అవసరం లేదు, దాక్షాయణి అని ఎవడిగో పుట్టిన దాన్ని అని నన్ను అన్నాడు కనుక ఈ అప్పటికప్పుడు తన శరీరాన్ని ఇంద్రియాలన్నింటినీ మనసులోకి తెచ్చుకున్నది. కళ్ళల్లో నుంచి ఒక చిన్న అగ్నిని వెలిగించింది, అందులో ఆహుతి అయింది. ఆహుతి అవగానే భస్మం అయిపోయింది. నందిగణాలందరూ వచ్చి వీళ్ళపైన యుద్ధం చేస్తుంటే నంది వెళ్ళి చెప్పినాడు పరమశివుడికి, శివ, దక్ష యజ్ఞంలో సతీని మొత్తం నాశనం చేయమన్నాడు. వీరభద్రుడు వీరభద్రుడితో సహా గణాలన్నీ కదిలినాయి. దక్షయజ్ఞ వాటి రక్షిస్తానని ఆయన యుద్ధం చేస్తూ ఏమి ఆలోచించే అవసరం లేదు, శివుడు వేరు నేను వేరు కాదు, ఆయన చెప్పవలసిన పని లేదు, మా ఇద్దరి మధ్యన అభేదము లేనే లేదు, శివాల విష్ణు రూపాన్ని శివరూపాన్ని విష్ణువే. సుదర్శన చక్రం మరి ఇప్పుడు ఇది నా కడుపులో ఉంది అంటే వెయ్యి అనుకుంటాం మనం, కానీ అనంతం. ఎన్ని వేసినప్పటికీ ఒక పుష్పం తగ్గిపోతుంది. ఏం చెయ్యాలి విష్ణుమూర్తికి అర్థం కాలేదు. అయితే మూడో కన్ను పెట్టినందుకు సాక్షాత్తు విష్ణుమూర్తికి సుదర్శన చక్రాన్ని వీరభద్రుని పావిత్రమర్చి బాహ్యాంధకార కోటి సూర్యుల ప్రకాశమంతా దివ్య తేజస్సుగా వెలిగి నిరంతరము తిరుగుతూనే ఉంటుందట సుదర్శన చక్రం. అటువంటి సుదర్శన చక్రాన్ని తీసుకున్నాడు.
తీసుకొని ఈయన యజ్ఞంలో వచ్చినటువంటి రాక్షసులందరినీ, దేవతలను, ఋషులను ఎట్లా కనిపిస్తే అట్లా కొట్టి చివరికి దక్షుని యొక్క తలను నరికి వేసినాడు. వేసేసరికి ఆయన భార్య బాధపడుతున్నాం. మన మనసులో ఏముంటుందంటే మనం కష్టపడుతున్నాం, మన పిల్లలు కష్టపడకూడదని.
శ్రీమాత్రే నమః. ఈరోజు అమ్మవారి ప్రసాదంగా మొదటిగా వారి పేరు
కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగ మంగళంగా మదన మదహర సాంబ శివలింగ నీలలోహిత భస్మమయ పాల హర కాల కాల పాలలోచన కలిత ఫణిజాల నీలలోహిత భస్మమయ పాల హర కాల కాల పాలిత ఫణిజాల పాలితాఖిల లలిత లలిత లోల సద్గుణ జాల కరతల పాలితాఖిల లలిత లలిత లోల సద్గుణ జాల కరతల శూలనత పరిపాల దేవ దయాల బాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగ చండికా ప్రియ చండ భుజదండ రాకేందు మండల మండితాభ్ర కిరీట ధృతరుండ రక్షిత కక్షశిత పక్ష దక్షాధ్వరక్షర వృక్షదుష్ట విపక్ష నిటలాక్ష మోక్షద విరూపాక్ష సుందర పక్ష ధృత రుద్రాక్ష దేవాధ్యక్ష వికలక్ష నక్ష శివ మంగళం గిరిజాంబిక శివలింగ మదన మద పార్థివ కోటిలింగేశ్వర సుమన జ్యోతుల హారతి గుణరాగమనీయ ఫణిహార కావగరార ప్రమథగణామృత పద అమల ఉమా పార్థివ కోటిలింగేశ్వర శ్రీనాథాది సురేశ్వర జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంగమహే భుజంగహార మకుట శోభితాయ దుష్టదానవాంతకాయ శిష్టమంగళం జయ వామదేవాయ పంచవదన కమల శోభితాయ సోమ సూర్యాగ్నినేత్ర శుభద మంగళం జయ పరమహంస నిర్భరాయ నిత్యమంగళం జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళహేతుకాంత భయ నివారణాయ మాం పాహి మంగళం జయ భయ నివారణాయ మాం పాహి మంగళం రాజరాజేతి
హస్తప్రక్షాళనం మంత్రపుష్పం.
తన్నో నంది ప్రచోదయాత్.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
వాగేశ్వరే చ విద్మహే క్లీం కామేశ్వరే చ ధీమహి.
సౌః తన్న శక్తి ప్రచోదయాత్.
यो वेदादौ स्वरप्रोक्तो विद्यानामीश्वर सर्वभूतानां ब्रह्माधिपतिर्ब्रह्मणोऽधिपतिर्ब्रह्मा मे अस्तु सदा शिवो। पुष्पाञ्जलिं समर्पयामि। प्रदक्षिणत्रय नमस्कारान् समर्पयामि।
ఓం శ్రీమాత్రే నమః. భవద్బంధువులకు మన విషయ గారు గురువుతో సమానమైన వారితోని లలితా వైభవం ఈ రోజుకు మూడో రోజు అమ్మ వైభవం గురించి అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది. అసలు అమ్మవారి గురించి ఎలా ఉంది అంటే ఆమె ఎలా ఉద్భవించింది అందరికీ తెలుసు. అమ్మ పూజలు చేస్తున్నాం, అమ్మ నామస్మరణ చేస్తున్నాం, అమ్మ సత్సంగాలకు వెళ్తున్నాం. కానీ అసలు అమ్మ ఎలా వచ్చి ఈ లోకానికి ఎందుకు వచ్చింది అది తెలియాలంటే అమ్మవారి ఏం వినాలి? అమ్మవారి వైభవం వినాలి. అమ్మవారి వైభవం 108 శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో అద్భుతంగా మూడో రోజు అమ్మనే వచ్చిందా అన్న భావనతోని, సువాసనలతోని, మళ్ళీ వచ్చే భక్తులతోని సందడిగా ఈరోజు కార్యక్రమం ఎంతో ఆనందదాయకంగా జరిగింది. శ్రీమాత్రే నమః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వ జగత్తంతా పరబ్రహ్మ స్వరూపమైతే అన్ని బ్రహ్మాండాలను ఏలేటువంటి ఒక బ్రహ్మాండ నాయకి JAGTIAL జిల్లాలోని గోదావరికి వెళ్ళేటువంటి ఒక దారిలో అద్భుతమైన పౌలస్త్యపురంలో తనంతట తానే నిలవాలనే ఆమె సంకల్పము చేత ఒక సత్సంగంగా ఏర్పడి రీతిలో telangana రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి ఒక 108 శ్రీచక్ర సహిత లలితా అమ్మవారి యొక్క ఆలయం సుమారు 3 సంవత్సరాల క్రితం మనం ఇక్కడ ప్రతిష్ఠ చేసుకొని భక్తులందరికీ కొంగు బంగారమై అలరారుతూ సేవలు అందించుకుంటున్నటువంటి ఒక జగన్మాత ఆలయంలో లోక కళ్యాణార్థమై ఆమె యొక్క వైభవాన్ని అందరికీ తెలియజేయాలనేటువంటి ఒక సేవా సమితి సత్సంకల్పం చేత ఒక 7 రోజులు ఉపాఖ్యానం బ్రహ్మాండ పురాణంలోని లలితా ఉపాఖ్యానాన్ని అందరము కలిసి శ్రవణము చేసుకుందామనే సద్భావన చేత అద్భుతమైన ఆనందదాయకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. అందులో మూడో రోజులో భాగంగా సాక్షాత్తు జగన్మాత ఉద్భవించి భండాసుర సైన్యంలో యుద్ధం ప్రారంభం చేసేటువంటి యొక్క అద్భుత విషయాలన్నీ మనం ఈరోజు చెప్పుకొని విని ఉన్నాం. అందరికీ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి సర్వ జగత్తు అంతా చైతన్యంతో నడుస్తుంది కనుక ఆ చైతన్యం ధర్మ మార్గం వైపు అమ్మనే నడిపించి పునరావృతి రహిత శివ సారుజ్యాన్ని జగన్మాత ప్రసాదించాలని వచ్చి విన్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి, చూపించిన వాళ్ళకి లలితామాత యొక్క పరిపూర్ణ ఆశీస్సులు నిరంతరం ఉండి లోకంలో మంచి వర్షాలు పడి పాడి పంటలు పండి సర్వ జగత్తంతా ఆనందదాయకంగా ఉండాలని మనసా వాచ కర్మణ అమ్మను ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమం ఇంకా 3 రోజులు కొనసాగుతుంది. శుక్రవారం రోజున అమ్మవారి యొక్క ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసినారు కనుక అవకాశం కలిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున సేవా సమితి వారు ఆహ్వానిస్తూ అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నారు. శ్రీమాత్రే నమః.